మార్కెట్ అనేది ఎందుకు తగ్గుతుంది, రైతులందరూ కూడా ఫోన్ చేస్తారు, వ్యాపారస్తులు అందరూ కూడా ఫోన్ చేస్తున్నారు. సో చాలా వరకు అయితే వీడియో చేసే చాలా వరకు రీచ్ అవుతుందని కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మిర్చి ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, అలాగే ధరలు ఎప్పటి వరకు పెరిగే అవకాశం ఉంది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి స్టాక్లు ఏ విధంగా ఉన్నాయి, ఆర్డర్లు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్లో సేల్స్ ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు డిస్కస్ చేద్దాం. సో ప్రధానంగా వచ్చేసి అండి మనకు వచ్చేసి కర్ణాటక అది మన ఏదైతే ఉందో కలకత్తా పార్టీ అలాగే యూపీ పార్టీలు ప్రధానంగా వాళ్ళు దసరా అనేది ఎక్కువగా చేయడం జరుగుతుందండి. వాళ్ళు కూడా ఇయర్లీ మనకంటే ఏదైతే వస్తాయో ఉగాది పండగ కానీ హోలీ పండగ కానీ ఇలాంటి మూమెంట్లు ఏదో వస్తాయో వాళ్ళందరూ కూడా ఫెస్టివల్ మోడ్లోకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రపంచ దేశాల నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, అలాగే వాళ్ళ కుటుంబం నుంచి వ్యాపారాలు చేసి ఇప్పుడు దా చేసామని పండగ మూడ్లోకి అయితే వ్యాపారస్తులు వెళ్ళారు. అలాగే ఇంకోటి వచ్చేసి ఏంటంటే రెండో పాయింట్, చైనా పార్టీలు ఏదైతే ఉన్నాయో చైనా పార్టీలు తక్కువ రేట్లు కడుతున్నాయండి. మిరపకాయ వచ్చేసి మనకు ఉన్నటువంటి ఏసీలో మిరపకాయ ఇంకా ఐదు నెలల వరకు అయితే రావాలి. మనకు వచ్చేసి జనవరి వరకు, జనవరి ధర అంటే పంట వేయటం చాలా డిలే అయింది, వర్షాలు ఎక్కువగా పడటం, మనకి కర్ణాటక మన కర్ణాటక కర్నూలు నుంచి వచ్చే ఎరైవల్స్ కూడా కొంచెం డిలే అవకాశం ఉంది. ఇంకా మనకి నాలుగు నెలల నుంచి ఐదు నెలల వరకు అయితే మిర్చి వచ్చే వచ్చే అవకాశం అయితే మార్కెట్లో కనపడడం లేదు. ఇంకా ఉన్నటువంటి ఏసీల్లో ఉన్నటువంటి దాదాపుగా చూసుకుంటే కోటి ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ఏదైతే టిక్కీలు ఉన్నాయో, గుంటూరు చూసుకోవచ్చు నలభై నుంచి నలభై ఐదు లక్షలు, అలాగే మనకి ఖమ్మం వచ్చేసి పదిహేను లక్షలు, అలాగే వరంగల్ వచ్చేసి పద్దెనిమిది లక్షలు, అలాగే మనకి మధిర వచ్చేసి నాలుగు లక్షలు, అలాగే తెలంగాణ వ్యాప్తంగా మనకి గద్వాలు, అలాగే మనకి హైదరాబాద్ ఎర్ర నుంచి నుంచి ఒక ఆరు నుంచి ఏడు లక్షలు, అన్నారుగూడెం తల్లాడి నుంచి రెండు లక్షలు, అలాగే మనకి ఆంధ్రాలో వచ్చేసి వత్సవాయి జగ్గేపే వత్సవాయి, అలాగే మనకి నందిగాం దగ్గర ఉన్నటువంటి ఏసీలో చూసుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు లక్షలు, అలాగే నడిపూడి ఇంకోలు కావచ్చు, నరసరావుపేట కావచ్చు, అలాగే ఈ ఉన్నటువంటి వ్యాప్తంగా చూసుకుంటే ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు అయితే మిర్చి ఏసీలు టిక్కీలు ఉన్నాయి. ఇంకోలు అలాగే ఇటున్న ప్రాంతాలు ఎక్కువగా నెంబర్ ఫైవ్లు, అలాగే three four one super ten రకాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. డైలీ వచ్చేసి రోజుకి రెండు రెండు లక్షల నుంచి మూడు లక్షలు డొమెస్టిక్గా కావాలి. సో ప్రజెంట్ వచ్చేసి డొమెస్టిక్ బేయర్సే కొనుగోలు చేయడం జరుగుతుంది. అన్నీ కూడా చెత్త క్వాలిటీ ఏదైతే బిఎఫ్లు సిఎఫ్లు ఇంకా తక్కువ ఉన్నటువంటి క్వాలిటీ డిఎఫ్లు కూడా మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కాయలు కూడా పెట్టడం జరుగుతుంది. ఫిగర్ పేచీలు ఉన్నటువంటి ఎక్కువగా ఏసీలో తీసి పెట్టడం జరుగుతుంది. ఇది గర్భాలు పోయినంత ముందు ఉన్నటువంటి సరుకు అయితే పెట్టడం జరుగుతుంది. సో చైనా వచ్చేసి మనకి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మధ్య ఎక్కువగా ఉన్నటువంటి వాంటింగ్ క్వాలిటీలు అడగడం జరుగుతుంది. అలాగే బీహార్ పార్టీలు కూడా చూసుకున్నట్టయితే నూట నలభై రెండు, నూట నలభై మూడు, నూట నలభై ఐదు వరకు అయితే వాళ్ళే రాయడం జరుగుతుంది. అలాగే శ్రీలంకకు వచ్చేసి మనకి సూపర్ టెన్లు నెంబర్ ఫైవ్ ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా సేల్స్ విభాగం, ఈ విధంగా వ్యాపారస్తుల పార్టీలు వాళ్ళు అడిగేటువంటి ధరలు ఏ విధంగా ఉన్నాయి మార్కెట్లో తెలియజేయడం జరిగింది. ప్రధానంగా వచ్చేసి మన దసరా వచ్చేటప్పుడు ఎప్పటికైనా మార్కెట్ కొంచెం డల్గా కొంచెం కొనసాగడం జరుగుతుంది. గత మూడు నాలుగు సంవత్సరాలుగా చూసుకుంటూనే మనం రావడం జరుగుతుంది.
డిలక్స్ క్వాలిటీలు ఏదైతే ఉన్నాయో రైతులు ఎవరు తీయట్లేదండి. మార్కెట్ బేస్ చేసుకొని ఉన్నటువంటి సిఎఫ్లు బిఎఫ్ రకాలే మార్కెట్లో సేల్స్ ఎక్కువగా ఉన్నాయి. రైతులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి సరుకు ఇప్పుడు ఉన్నటువంటి అమ్మే రేట్లకి గిట్టుబాటు, ఎందుకంటే ఏసీల్లో పెట్టిన అద్దెలు అలాగే కమిషన్లు ఇవన్నీ లెక్కేసుకున్న వాళ్ళకి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు పద్నాలుగు వేల ఐదు వందలు అమ్మినా కానీ అప్పుడు పద్నాలుగు వేలు పద్నా పదమూడు వేల ఎనిమిది వందలు అమ్మినా కానీ ఒకే రేటుకి అయితే కళ్ళల్లో అమ్మినా ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు అమ్మినా కానీ వచ్చే అవకాశం సొమ్ములు కూడా కాని పరిస్థితి మార్కెట్లో ఏర్పడడం జరుగుతుంది. సో మరి ఏంటన్నా మార్కెట్ ఇంకా తగ్గుతుందని, మార్కెట్ అయితే ఇక నూట నలభై మధ్య స్టడీ అయ్యే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. ఏదైతే దసరా వెళ్ళిన తర్వాత అలాగే నవంబర్ సెకండ్ వీక్ వరకు అయితే మార్కెట్ మళ్ళీ ఒక ఊపు అయితే మార్కెట్ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. సో పెట్టినటువంటి రైతులు వ్యాపారస్తులు ఎవరు కూడా మార్కెట్లో అమ్మడం లేదు. అలాగే రైతులందరూ కూడా ఎక్కువ సరుకు తీయడం ఇది కూడా మార్కెట్కి కొంచెం డిపెండెన్సీ అయితే అవ్వడం జరుగుతుంది. సరుకులు తీసి అంటే పెట్టుబడి అవసరాలకి వాటి వీటికి అమ్ముకుంటున్నారు కాబట్టి సో మార్కెట్ రోజుకు వంద రూపాయలు పెరుగుతున్న అమ్మే ధోరణి ఏదైతే ఉండదు కాబట్టి సో మార్కెట్ ఈ విధంగా కొంచెం కిందకి లాగిన పరిస్థితి అయితే కనపడడం జరుగుతుంది. అలాగే మనం మహారాష్ట్ర మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి పంట గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే మధ్యప్రదేశ్లో చూసుకున్నట్టయితే అరవై శాతం పోయిన సంవత్సరం వేసినటువంటి మిర్చికి <clears throat> sixty percentage మాత్రమే వేయడం జరిగింది. నలభై శాతం అక్కడ డౌన్ అవ్వడం జరిగింది. అలాగే మనకి మహారాష్ట్రలో చూసుకున్నట్టయితే ఎయిటీ పర్సెంటేజ్ వరకు క్రాప్ డౌన్ అయిందండి. ఎందుకంటే అక్కడ ఈ యొక్క వాటర్ డ్యాములు వాటర్ వదలటం వల్ల పంటలన్నీ కొట్టుకొని పోవడం, ఎక్కువగా సోయాబీన్ సాగు అనేది ఎక్కువ చేశారు. మిర్చి చాలా వరకు ట్వంటీ పర్సెంటేజ్ కూడా వేసిన దూరం లేదు. ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు రైతులు అందరినీ కూడా మనం వీడియోలు పెట్టడం జరిగింది. అలాగే మధ్యప్రదేశ్ సంబంధించి కూడా వీడియోలు పెట్టడం జరిగింది, చూడండి ఒకసారి. మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ఉన్నటువంటి మిర్చి మన మిర్చి మీద ఎటువంటి ఆ మిర్చి బేస్ చేసుకుని మార్కెట్ తగ్గుతుంది అంటున్నారు. మార్కెట్ అయితే వా ఆ రెండు రాష్ట్రాల మీద మనకు ఉన్నటువంటి ప్రకారం అయితే ఆ మిర్చి అయితే మన మీద ఎఫెక్ట్ ఏమి చూపించదు. సో మార్కెట్ వస్తే మాత్రం మంచి గిరాకీ వచ్చే అవకాశం అయితే ఉంది. అక్కడ ఉన్నటువంటి నర్మదా నది ఏదన్నా వర్షాలు పడి ఎక్కువ పొంగిందంటే మళ్ళీ పంటలు కొట్టుకునే పోయే అవకాశం ఉంది. అలాగే తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి రేట్లు కొంచెం ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు కాకుండా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ అయిందంటే ఏదైతే మనకి దసరా అవసరాలు కానీ తర్వాత అవసరాలకి ఏమైనా మూమెంట్ అయినట్లయితే ఎక్కువగా పచ్చిమిర్చి అమ్ముకునే ఆస్కారం అయితే అక్కడ రైతుల్లో ఉండడం జరిగింది. సో నాకున్నటువంటి సమాచారం చూసుకుంటే ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో విస్తీర్ణంగా చూసుకుంటే ఆంధ్ర తెలంగాణలో ప్రధానంగా forty to forty five percentage అయితే విస్తీర్ణం తగ్గింది. అలాగే కర్ణాటకలో చూసుకుంటే కర్ణాటక వ్యాప్తంగా చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ యాభై శాతం వరకు అయితే విస్తీర్ణం తగ్గిందండి. రైతులందరూ ఎక్కువగా పత్తి, మొక్కజొన్న అలాగే పసుపు ఈ రకాలైతే కందులు ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది.
వేసినటువంటి మిర్చి ఏదైతే ఉందో దాంట్లో వేసిన తర్వాత మానుకాటు ఆ నత్తలను నాకివేయడం, అలాగే వేరుకులుడు సమస్యలు, తర్వాత వచ్చేసి నల్లి సమస్యలు ఎక్కువగా రావడం జరుగుతుంది. వేసినటువంటి కాడ నుంచి వర్షాలు ఎక్కువగా పడడం, ఉరకెత్తిపోవడం, మొక్కలు చచ్చిపోవడం, ఈ విధంగా రైతులు గ్రౌండ్ లెవెల్లో అయితే వేసినటువంటి రైతుల్లో మన ఆంధ్ర తెలంగాణ కర్ణాటక రైతుల్లో ఏర్పడడం జరిగింది. ఈ సంవత్సరం వేసినటువంటి రైతులందరికీ డోకా లేదండి. మార్కెట్ మంచిగా సీజన్లో స్టడీ అయ్యే అవకాశం ఉంది. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మంచి రేట్లు అయితే రైతులకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. ఏసీలో పెట్టినటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు ప్రధానంగా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకోండి. మనకి అక్టోబర్ నవంబర్లో మళ్ళీ ఒక ఊపు వచ్చే మార్కెట్ అయితే అవకాశం అయితే ఉంది. సో మార్కెట్ అయితే ఇంతకైతే ఏమి తగ్గదు, ఈ విధంగా స్టడీ అయ్యే అవకాశం ఉంది. తేజ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఏడు వందల ఎనిమిది వందల వరకు అయితే నడుస్తుంది. ఆర్మూర్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఏడు వందల వరకు నడుస్తుంది. షార్పులు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేల మధ్యలో క్వాలిటీ సేల్ అవడం జరుగుతుంది. ఈ రకాలే తగ్గినాయి. త్రీ ఫోర్ వన్ నాటు రకాలు, సీడ్ రకాల అంటే ఏదైతే ఉన్నాయో త్రీ ఫోర్ వన్ కావచ్చు, కర్నూలు డీడీలు కావచ్చు, భద్రాచలం క్వాలిటీస్ ఇవన్నీ కూడా పద్నాలుగు వేలు పైచిలుగా సేల్ అవడం జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ వచ్చేసి నూట యాభై నుంచి నూట యాభై ఐదు మధ్య సేల్ అవడం జరుగుతుంది. బ్యాడిగీలు కూడా మంచి గిరాకీగానే ఉన్నాయి. అంతకుముందు ఏడు వేలు ఎనిమిది వేలు నడిచినటువంటి బ్యాడిగి ఇప్పుడు పద్నాలుగు వేలు పదిహేను వేలు వరకు కూడా double five three one two zero four three కూడా నడవడం జరుగుతుంది. సో ఈ విధంగా సేల్స్ ఉన్నాయి. తేజ తాలు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, సీడ్ తాలు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వేలు వరకు అయితే నడవడం జరుగుతుంది. లావు తాలు వచ్చేసి మూడు వేల వరకు అయితే సేల్ అవడం. ఇది మార్కెట్ ఇన్ఫర్మేషన్. మార్కెట్ ఈ విధంగా తగ్గుతుందండి, ఈ విధంగా ఉన్నాయి. సో మార్కెట్ అయితే అలాగే స్టాకుల గురించి, ఎక్స్పోర్ట్ల గురించి ప్రతి ఒక్కరు కూడా మన మార్కెట్ ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరిగింది. ఇలాంటి మంచి కంటెంట్ కోసం అందరికంటే ముందుగా ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల ఫీల్డ్లు తిరుగుతూ వ్యాపారస్తునికి అన్ని సమాచారం చేరవేస్తూ మీకు ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి తోటి రైస్ సోదరులకి మన ఛానల్ షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.